తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది Gold Hub.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తీక్. prashant kishor చేసినటువంటి వ్యాఖ్యలు ఏపీ రాజకీయాల్లో దుమారం రేపుతున్నాయి. ఏపీలో వైసీపీ ఓడిపోబోతుంది, జగన్మోహన్ రెడ్డి ఘోర పరాజయం పాల్గాబోతున్నాడు. ఇది prashant kishor చేసినటువంటి వ్యాఖ్య. ఇది రాజకీయంగా కలకలం లేపుతుంది. మామూలుగా ఇదే వ్యాఖ్య చంద్రబాబు చేస్తేనో, పవన్ కళ్యాణ్ చేస్తేనో, ఇంకెవరైనా చేస్తేనో రాజకీయ ఉద్దేశాలతో చేశాడు, కావాల కామనే కదా అనుకోవచ్చు. కానీ prashant kishor చేయటం రాజకీయంగా చర్చకు లేవనెత్తుంది. ఎందుకు prashant kishor చేయటం రాజకీయంగా చర్చకు దారితీస్తుందంటే, ప్రశాంత్ కిషోర్కి ఏపీ రాజకీయాల మీద, ఒక ఏపీ రాజకీయాల మీద కాదు, ఈ దేశ రాజకీయాల మీద సమగ్రమైనటువంటి అవగాహన ఉంది. ఈ దేశంలో మోడీని అధికారంలో తీసుకురావటంలో మోడీకి వ్యూహకర్తగా పనిచేసినటువంటి వ్యక్తి prashant kishor. ఈ దేశంలో చాలా రాజకీయ పార్టీలు అధికారం రావటంలో, ఇప్పుడు మమతా బెనర్జీ మొన్న అధికారం రావటంలోనూ, అంతకుముందు బీహార్లో మహాగఠబంధన్ అధికారం రావటంలోనూ, ఇలా చాలా రాష్ట్రాల్లో చాలా రాజకీయ పార్టీలకు వ్యూహకర్తగా పనిచేసిన వ్యక్తి prashant kishor. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లతో రెండు వేల పంతొమ్మిదిలో అధికారం సంపాదించడంలోనూ prashant kishor భాగస్వామ్యం ఉంది. prashant kishor జగన్మోహన్ రెడ్డికి వ్యూహకర్తగా పనిచేసిన వ్యక్తి. ఏపీ రాజకీయాల మీద సమగ్రమైనటువంటి అవగాహన ఉంది. అతని మీద ఉన్నటువంటి ఆరోపణ ఏంది, prashant kishor మీద ఉన్న ఆరోపణ ఏంటంటే, ఒక్కసారి ఒకళ్ళ కోసం బాధ్యత తీసుకున్నాక బాధ్యతారాహిత్యంగానైనా సరే, అలా మెరుగైనా సరే, ఉన్నవి లేనట్టు కొత్తవి సృష్టించి, పుకార్లు సృష్టించి, ఇలా రకరకాల పనులు చేసైనా సరే బాధ్యత తీసుకున్న వ్యక్తిని గెలిపిస్తాడు. భ్రమలు కల్పించైనా సరే ఎవరికైతే ఎవరు తరపునైతే బాధ్యత తీసుకుంటారో prashant kishor, వాళ్ళని గెలిపించడం కోసం శతవిధాల ప్రయత్నం చేస్తాడు, మంచి వ్యూహాలు రచిస్తాడు. ఆ తప్ప ఒప్ప పక్కన పెడితే ఇది prashant kishor మీద ఉన్నటువంటి అభియోగం. అది అతని ప్లస్, అతని మైనస్. అయితే ఇప్పుడు ఏపీ రాజకీయాల మీద prashant kishor కామెంట్ ఏదైతే చేశాడో అది రెండు రకాలుగా ప్రచారం జరుగుతుంది. ఒకటేంది, అతను రాజకీయ దురదృష్టితో చేసుంటాడు, అతనికి జగన్మోహన్ రెడ్డికి చాలా కాలంగా పడట్లేదు, జగన్ అంటే నచ్చక మెచ్చక కామెంట్ చేసి ఉంటాడు. రెండోది, నిజమేగా prashant kishor చెప్పింది. ఈ రెండు వాదనలో ఏది నిజం? మొదటి వాదన ఒకసారి చూద్దాం. జగన్మోహన్ రెడ్డికి ప్రశాంత్ కిషోర్కి పడట్లేదా? పడట్లేదు అనేది ఇప్పటికే చాలామంది ఏపీ రాజకీయాల్లో దగ్గర నుంచి చూస్తున్న వాళ్ళందరికీ తెలుసు. ఎందుకు పడట్లేదో కారణం కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. రెండు వేల పంతొమ్మిదిలో ఆ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలవటంలో ప్రశాంత్ కిషోర్ కీలక భాగస్వామి, ఇందాక చెప్పినట్టే. కానీ గెలిచిన తర్వాత ఏ Prashant Kishor team, P K team, I-PAC team అంటారు, ఐప్యాక్ టీము జగన్మోహన్ రెడ్డి లాగేసుకున్నాడు. అది ప్రశాంత్ కిషోర్తో సంబంధం లేకుండా ఐప్యాక్ టీం ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి కోసమే, వైసీపీ కోసమే పనిచేస్తుంది. అదే prashant kishor కోపం తెప్పించిన విషయం. నాతో సంబంధం లేకుండా పనిచేసిన టీం మొత్తాన్ని వైసీపీ తీసేసుకుంది, జగన్మోహన్ రెడ్డి లాగేసుకున్నాడు అనేటువంటిది prashant kishor చేస్తున్న మొదటి ఆరోపణ. రెండో ఆరోపణ ఏంది, దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డితో మాట్లాడే దానికోసం అపాయింట్మెంట్ అడిగితే ప్రశాంత్ కిషోర్కి అపాయింట్మెంట్ దొరకలేదు. ఇలా వీరిద్దరి మధ్య గ్యాప్ నడుస్తూ పోయింది. రెండు ప్రశాంత్ కిషోర్ మాట్లాడిన తర్వాత పక్క చెవిని పెట్టేశాడు, వినలేదు. ఇలా ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ ఏపీ రాజకీయాల విషయంలో చెప్తుంది ఏంది? అభివృద్ధి లేదు, సంక్షేమం తప్ప, రాష్ట్రం అమ్ము అమ్ముడుకోయే పరిస్థితిలో ఉంది, ఇది కరెక్ట్ కాదు, ఇది పరిపాలన కాదు, ఇది ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ చెప్తుంది. ఇప్పుడు రెండో వాదకును వాదన వాళ్ళు ఏం చేస్తారు? అవును కదా, అతను ఏ రాజకీయ ఉద్దేశంతో చేసినా దురుద్దేశంతో చేసినా అతని వ్యాఖ్యలు కరెక్టే కదా, ఏపీ రాజకీయాల్లో జరగబోయేది వైసీపీ ఓడిపోవటమే కదా అనేది ఎదుటి వాళ్ళు చేస్తున్నటువంటి వాదన. అంటే టీడీపీ జనసేన మద్దతుదారులు చేస్తున్నటువంటి వాదన. రాజకీయ ఉద్దేశాలతోనే చేశాడు, వైసీపీ వాళ్ళు చెప్పిందే నిజం అనుకుందాం. వైసీపీ వాళ్ళు చెప్తుంది ఏంటంటే జగన్ అంటే అతను పడట్లేదు కాబట్టి గ్యాప్ వచ్చింది కాబట్టి అతను రాజకీయ ఉద్దేశాలతో కామెంట్ చేశాడు అనేది వైసీపీ వాళ్ళు చెప్తుంది. దానికి కౌంటర్గా టీడీపీ వాళ్ళు చెప్తుంది ఏంది? ఏ ఉద్దేశంతో చేశాడో పక్కన పెట్టండి, కానీ చెప్పింది నిజమే కదా అనేటువంటిది. మరి ఇదే ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు నాయుడు కలిశాడు కదా, అంటే చంద్రబాబుకు అనుకూలంగా ఉంటానని మాట ఇచ్చాడని అందుకే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నాడేమో అనేది వైసీపీ వాళ్ళ వాదన. దీనికి కౌంటర్గా టీడీపీ జనసేన వాళ్ళు ఏమంటున్నారు? నిజం ఏపీలో అభివృద్ధి ఉందా, రాజధాని ఉందా, పరిశ్రమలు ఉన్నాయా, ఉద్యోగాలు ఉన్నాయా, గత ఐదు సంవత్సరాల కాలంలో సాధించిన అభివృద్ధి ఎంత, దానికోసం ప్రభుత్వం పెట్టిన శ్రద్ధ ఎంత, వైసీపీ ఎమ్మెల్యేలే చెప్తున్నారు కదా నియోజకవర్గానికి నిధులు అడిగితే ఇవ్వట్లేదు గవర్నమెంట్ అని చెప్పేసి. వసంత కృష్ణప్రసాద్ కావచ్చు, అంతకుముందు వైసీపీ నుంచి విడిపోయి మళ్ళీ వైసీపీలో కలిసిన ఆళ్ళ రామకృష్ణారెడ్డి కావచ్చు, చాలామంది ఎంపీలు వైసీపీని విడుతున్న వాళ్ళు కావచ్చు, చెప్తున్న మాటలే కదా అనేటువంటిది టీడీపీలు చేస్తుంది. వాళ్ళు వైసీపీని విడిపోతున్నారు కాబట్టి వైసీపీ అంటే వద్దనుకుంటున్నారు కాబట్టి చెప్తున్నారు, అవి నిజం లేదు అనేటువంటిది ఇంకొంతమంది వాదన. ఏది ఏమైనా ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యలు మాత్రం కీలకంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏపీ రాజకీయాల మీద సమగ్రమైన అవగాహన ఉంది. ప్రతి జిల్లా మీద, ప్రతి కులం మీద, ఏపీ ప్రజల వైఖరి ఆలోచనల మీద, వాళ్ళ మనోభావాల మీద ప్రత్యేకించి గురి ఉన్నటువంటి వ్యక్తి ప్రశాంత్ కిషోర్. ఇలా జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక సీట్లు సాధించగలగటంలో ప్రశాంత్ కిషోర్ పాత్ర చాలా అంటే చాలా కీలకమైనటువంటిది. ఇప్పటికీ టీడీపీలు ఆరోపిస్తుంటారు, ఆ రోజు జరిగినటువంటి కోడికత్తి ఇష్యూ కావచ్చు, ఇలాంటి రకరకాల ఇష్యూలు మొత్తం ప్రశాంత్ కిషోర్ డ్రమటిక్స్ అని చెప్పేసి ఇప్పటికీ చెప్తూ ఉంటారు. కానీ అవన్నీ వైసీపీలు కొట్టిపడేస్తుంటారు, అది వేరే విషయం. కానీ ప్రశాంత్ కిషోర్ చెప్పిన వ్యాఖ్యల వెనక అర్థాన్ని కనుక పక్కన పెట్టేస్తే అవి నిజమా అబద్ధమా, ఏపీ రాజకీయాలు నిజంగానే ఎలా ఉన్నాయా? ఇప్పుడు నాకు ఇప్పటివరకు నేను చెప్పింది వైసీపీల వాదన అయితే టీడీపీల వాదన అయితే, ఈ రెండు వాదనలు పక్కన పెడతాం. ఏపీ రాజకీయాల సిచ్యువేషన్ ఎలా ఉంది?
ఏపీ రాజకీయాల సిచ్యువేషన్ జగన్మోహన్ రెడ్డికి ఉండే ప్లాన్ జగన్మోహన్ రెడ్డికి ఉంది. టీడీపీ జనసేన వాస్తవానికి వాళ్ళ యాక్షన్ ప్లాన్ ఏంటి? రెండు వేల పద్నాలుగు రిపీట్ అవుతుంది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ జనసేన బీజేపీ కలవటం వల్ల అధికారం వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో ఎవరికి వాళ్ళు విడిగా పోటీ చేయడం వల్ల ఓడిపోయాము. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కలుస్తున్నాం కాబట్టి టీడీపీ జనసేన ఓట్ బ్యాంక్ అయినా కలిస్తే వైసీపీ ఉండలేదు. రెండోది కథ, ఫస్ట్ టైం వచ్చినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంకి వచ్చినప్పుడు ఒక్క ఛాన్స్ ప్లీజ్ అనేది పనిచేసింది, ఇప్పుడు అది పనిచేయదు, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, అది పనిచేస్తుంది మాకు అనుకూలంగా అనేటువంటిది టీడీపీ జనసేన వ్యూహం. అయితే జగన్మోహన్ రెడ్డి వ్యూహం ఏంటి? జగన్మోహన్ రెడ్డి వ్యూహం ఏంటంటే రాష్ట్రంలో మొన్న జరిగినటువంటి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక రాజోలు కొండేపి తప్ప రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్టీ ఎస్టీ కాన్స్టిట్యూన్సీలన్నీ వైసీపీ గెలిచింది. మళ్ళీ అదే రిపీట్ కావాలి, కొండేపితో సహా గెలవగలగాలి. అందుకే అక్కడ ఆదిమూలపు సురేష్ మంత్రినే పోటీకి నిలబెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. కొండేపి టీడీపీ గెలిచింది, స్వామి అక్కడ ఎమ్మెల్యే, అతన్ని కూడా ఓడించాల్సిందే. ఇప్పుడు రాజోలు జనసేన గతంలో గెలిచింది, అతను ఆల్రెడీ రాపాక వరప్రసాద్ టీ వైసీపీలోనే ఉన్నాడు. కాబట్టి కొండేపితో సహా ఈసారి ఎస్టీ ఎస్టీ స్థానాలన్నీ కూడా వైసీపీ గెలవాల్సిందే. అది కాక రాయలసీమలో ప్రధానంగా యాభై సీట్లను సంపాదించాల్సిందే. అంటే రాయలసీమతో పాటు నెల్లూరుని కలుపుకుంటున్నారు వాళ్ళు. యాభై సీట్లు రాయలసీమ నెల్లూరు కలిపితే యాభై సీట్లు సంపాదించాల్సిందే. పోయినసారి రాయలసీమలో టీడీపీకి వచ్చింది కేవలం మూడు స్థానాలు, పయ్యావుల కేశవు, బాలకృష్ణ, చంద్రబాబు ముగ్గురే గెలిచారు. సో ఇంకా కొన్ని స్థానాలు టీడీపీకి పెరుగుతాయేమో కానీ మొత్తంగా యాభై స్థానాల వరకు ఒక రాయలసీమలోనే కొట్టుకోవాలి. ఇలా జగన్మోహన్ రెడ్డి తనదైనటువంటి యాక్షన్ ప్లాన్తో ముందుకెళ్తున్నారు. తర్వాత టూ పాయింట్ జీరో నవరత్నాలు టూ పాయింట్ జీరో కూడా పదో తారీఖు అనౌన్స్ చేయబోతున్నాడు. మళ్ళీ సంక్షేమ పథకాన్ని అనౌన్స్ చేయబోతున్నాడు. ఇవన్నీ తను గెలిపిస్తాయి. రెండు వాళ్ళు చేస్తున్న విపరీతమైన ప్రచారం ఏంది అంటే ఇంకొకసారి అధికారం రాకపోతే ఈ ఉన్న పథకాలన్నీ ఆగిపోతే చంద్రబాబు నాయుడు ఆఫ్ చేస్తాడని ప్రచారం తీసుకెళ్తున్నారు. తర్వాత అది కాక కొత్తగా సంక్షేమ పథకాలని జనంలో తీసుకువెళ్తున్నారు. కులాల ఆధారంగా, కులాల లెక్కల ఆధారంగా ఎమ్మెల్సీ సీట్లు ప్రకటిస్తూ ఉన్నారు. ఓ ఇవన్నీ తనని ఖచ్చితంగా ఎట్లో పట్టిస్తులో నూట యాభై ఒకటి పోయినసారి లెక్క రాకపోయినా, పేరుకి why not one seventy five చెప్తున్నప్పటికీ కూడా నూట యాభై ఒకటి రాకపోయినా సరే ఒక మంచి మెజార్టీతో వంద సీట్ల కాడో నూట పది సీట్ల కాడో వైసీపీ ఖచ్చితంగా గెలుస్తుంది, గవర్నమెంట్కి డోకా లేదన్నటువంటి జగన్మోహన్ రెడ్డి భావిస్తుంది. కానీ ప్రజలందరూ ఇవి చూడట్లేదు, అభివృద్ధి చూస్తున్నారు. మరి సంక్షేమ పథకాలే ప్రభావం చూపించేదైతే తెలంగాణలో కేసీఆర్ ఓడించింది రైతులే కదా, రైతు బంధు పెట్టింది కేసీఆరే కదా అంటుంటే టీడీపీ జనసేన బలంగా నమ్ముతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి అయితే even Janasena vote bank T D P వైపు వెళ్లకుండా చేసేటువంటి పని కూడా చేస్తున్నాడు. అంటే కాపుల్లో పవన్ కళ్యాణ్ పట్ల విద్వేషాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం కానీ, లేదు కమ్మ వాళ్ళ కోసం కాపుల్ని తాకట్టు పెడుతున్నారన్నటువంటి ప్రచారం కానీ, ముద్రగడ జోగే లాంటి వాళ్ళని పవన్ కళ్యాణ్ డిజోన్ చేసుకోవడం, జగన్ ఓన్ చేసుకోవడం లాంటి విషయాల్లో కానీ, ఇలాంటి ప్రయత్నాలు జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి జరుగుతూ ఉన్నాయి. మరి ఏపీలో ఎవరు గెలుస్తారో ఎవరు ఓడతారో అంటే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పటికిప్పుడు మనం చెప్పే పరిస్థితి కాదు. ఇంకొన్ని రోజులు ఆగాలి, ఎవరు ఎలక్షన్ మేనేజ్మెంట్ ఎలా చేస్తారని చూడాలి. ఎందుకంటే నేను చెప్తున్నాను ఏంటంటే రెండు వేల పద్నాలుగులో నేను గెలిచేశానని జగన్మోహన్ రెడ్డి అతికిపోయాడు, కానీ ఓడిపోయాడు. ఇంత చేశాను నాకేముంది, తిరిగేలేదు, రాజధాని కూడా నేను కడుతున్నా అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో చంద్రనాయుడు అతికిపోయాడు, ఓడిపోయాడు. కాబట్టి అతికిపోతే ఓడిపోవటం పక్కా, అతి ఉండకూడదు, జాగ్రత్త ఉండాలి. అది జగన్మోహన్ రెడ్డికైనా అదే సూత్రం, చంద్రబాబుకైనా అదే సూత్రం. ఎవరు కూడా మేము గెలిచిపోయామనేటువంటి ఆలోచనలో మేధో మదనంలో ఉండి తేలితే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా ఓటమి తప్పదు. అది రెండు వేల పద్నాలుగు నేర్పిస్తున్నదే అదే, రెండు వేల పంతొమ్మిది నేర్పిస్తున్నదే. రెండు వేల పద్నాలుగు ముందు జగన్మోహన్ రెడ్డి పెద్ద శక్తి, పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి కోసం రాజీనామా చేస్తే అందరూ బ్రహ్మాండ మెజార్టీతో గెలిచారు. టీడీపీ డిపాజిట్ కూడా దక్కల. ఆ వేవ్లో ఎలక్షన్ వచ్చింది, కానీ జనసేన బీజేపీని కలుపుకున్నాడు చంద్రనాయుడు. రెండు వేల పద్నాలుగులో ఫలితాలు చూస్తే అరవై ఏడు స్థానాల కాడ వైసీపీ ఆగిపోయింది, టీడీపీ గెలిచి అధికారంలో చేపట్టింది. ఇక నేను మళ్ళా జగన్మోహన్ రెడ్డి అంతా అతను నా శక్తి ముందు తట్టుకోగలుగుతాడని చంద్రనాయుడు ఆలోచించుకున్నారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు. కానీ ఏమైంది, చంద్రనాయుడు ఇరవై మూడు స్థానాల కాడ ఆగిపోయాడు, నూట యాభై ఒక స్థానాలతో బ్రహ్మాండమైన మెజార్టీని జగన్మోహన్ రెడ్డి గెలవడం జరిగింది. కాబట్టి రాజకీయాల్లో ఇక ఇది ఫిక్స్ అయిపోయి మనం కూర్చుంటే పనులు కావు. కాబట్టి ఎవరి శ్రద్ధ వాళ్ళు పెట్టుకోవాల్సిందే పెడుతున్నారు. ఒక అంచనాకి ఇప్పటికిప్పుడు ఏపీ రాజకీయాలని రావటం కరెక్ట్ కాదు, ముందు అవుతుంది. ప్రశాంత్ కిషోర్ ఏ ఉద్దేశాలతో చేశాడు, రాజకీయ ఉద్దేశాలతో చేశాడా లేదా పక్కన పెడితే, అతనేమో జ్యోతిష్యుడు, అయి జ్యోతిష్యం కూడా నైవేద్యానికి గ్యారంటీ లేదు కదా. ఇండియా వరల్డ్ కప్ గెలుస్తుందని ప్రతి జ్యోతిష్కుడు చెప్పాడు, గెలవలేదు కదా మొన్న. పోయినసారి జ్యోతిష్కులు ఏం చెప్పారు, రెండు వేల పంతొమ్మిదిలో ఎవరు గెలుస్తారని చెప్పారు, ఒకసారి ఒకసారి పాత వీడియోస్ అని చూసుకోండి. కాబట్టి నిజమైతే అని చెప్పడానికి లేదు. కాకపోతే ప్రశాంత్ కిషోర్కి ఏపీ రాజకీయాల మీద ఒక అవగాహన ఉంది కాబట్టి అవగాహన మేరకు ఇంత చర్చ మనం మాట్లాడుకుంటున్నాం. కానీ ఈ రోజుకి ఈరోజు పలానోళ్ళే గెలుస్తున్నారు అనుకోవడం అనేది ఒక ముందస్తు చర్య అవుతుంది. చూడాలి ఏపీ ప్రజలు ఎవరైపు మాకు చెప్తారు, ఏపీ రాజకీయాలు ఎటువైపు వెళ్తాయి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏ పార్టీ ఎజెండాలు ఏ రకంగా ఉంటాయి, ఏ పార్టీ మేనిఫెస్టో ఏ రకంగా ఉంటుంది, ఏ ప్రజల్ని ప్రభావితం చేయగలుగుతాయి అనేటువంటిది కూడా చూడాల్సిన అవకాశం అయితే కనపడుతుంది. Thank you.